అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి రేపటి రోజు అనగా అక్టోబర్ 24 శుక్రవారం రోజు ఉదయం 10 కల్లా మూడు శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు మీ జీవిత భాగస్వామి ద్వారా ఈ నిజం బయటపడబోతుంది. మరి ఆ నిజం ఏంటి, ఆ మూడు శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఈ వృషభ రాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరిని దూరం అయిపోయారు కూడా. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడ్డారు. కొంతమంది మాటలు నమ్మి మోసపోయారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు గ్రహబలం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత పెద్దవారికైనా కానీ అస్సలు భయపడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడా. నా అనుకున్న వారి వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు ఒక దేవత ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మరి ఆ దేవత మిమ్మల్ని ముందుండి నడిపిస్తుంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ వృషభ రాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. చేసే 10 పనుల్లో కూడా విజయం సాధిస్తారు. మంచి లాభాలు కూడా తిరిగి వస్తున్నాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. వృషభ రాశి వారికి కృత్రిమ నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు.
అనుకూలమైన జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో సంపదలు పెరుగుతున్నాయి. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు జీతాలు కూడా రేపటి రోజు పెరిగే అవకాశం కనబడుతుంది. మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడ్డారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని ప్రేమగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు ముందుంటారు. వృషభ రాశి వారికి రేపటి రోజు ఒక దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మరి ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. మీరు ఎక్కువగా ప్రార్థించే ఆ దేవత ఎవరో కాదు, మీకు బాగా తెలుసు. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల మీ ఇంటికి పుట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అంతేకాకుండా మీ కులదేవతను ప్రార్థించండి. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఏమాత్రం భయపడకండి. ఒక్కసారి మీ కులదేవతను ప్రార్థించండి. అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కులదేవత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీ ఇంట్లో ఎప్పుడు చెడు శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ కులదేవతను మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రోజులు బయటికి వెళ్ళే ముందు మీ కులదేవతను తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. అంతేకాకుండా మీకు వీలైతే కొత్త పనులు చేసేవారికి అస్సలు వదులుకోకండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. వృషభ రాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి కూడా కుదురుతుంది. 5 శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 21 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుంది. రేపటి రోజు ఈ రెండు శుభార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. వృషభ రాశి వారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీకు మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజు బయట వారితో ఆచేచూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో అసలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు కూడా బయట వారితో అస్సలు చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, మీ విషయాలు బయట వారికి తెలియకూడదు. మీరు మంచిగా బతికితే కొందరు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందకి తొక్కాలని చూస్తున్నారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడుతున్నారు. దానివల్ల మీకు నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. మనసు చిరాగ్గా అనిపించడం, బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలని అనిపించకపోవడం, ఆకలి కాకపోవడం, తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉప్పుతో ఇలా చేయండి. ఎర్ర నీళ్ళతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. PM అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్త. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే గురువారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు.
రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. కలిసి వచ్చే సంఖ్యలు 1, 3, 5. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి, ఈ వృషభ రాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది అనే దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.